మేడం, మీరు కర్నూలులో ఉన్నప్పుడు ఈవ్ టీజింగ్ అయిన ఒక అమ్మాయి వచ్చిందనుకోండి మీ దగ్గరికి.
హ్మ్.
వాడిని తీసుకొస్తారు. యాజ్ ఎ వుమెన్‌గా వాడిని లాగి నన్ను పీకాలనిపిస్తదా? లేదా చట్టపరిధిలో చేయాలనిపించేదండి?
అంటే వాడు బిహేవియర్ వాడిని అబ్జర్వ్ చేస్తాం ఫస్ట్. అసలు వాడు ఎందుకు అలా చేసాడనేది. వాడు జెన్యూన్‌గా బ్యాడ్ బ్యాడ్ ఇంటెన్షన్‌తో చేసాడంటే మాత్రం కొంచెం ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళం. అప్పట్లో ట్రీట్మెంట్ అంటే మీకు తెలుసు, అది ఇచ్చేవాళ్ళం.
ట్రీట్మెంట్ అంటే ఏందండి? <chuckles> ఆ!
అదర్‌వైజ్ వాళ్ళ పేరెంట్స్‌ని పిలిచి కౌన్సెలింగ్ ఇవ్వడం.
హ్మ్.
ఇట్లాంటివి ట్రెడిషనల్ మెథడ్స్ మళ్ళా స్టేషన్‌కి 2, 3 సార్లు పిలిపించడం.
ఓకే.
ఇవన్నీ చేస్తాము. అలా కూడా సెట్ అయినయి చాలా కేసెస్ ఉన్నాయి.
ఓకే. కర్నూలు తర్వాత అండి? అంటే ఫస్ట్ పోస్ట్‌లో మీకు మెమరబుల్ కేస్ ఏం లేదక్కడ.
చాలా కేసులున్నాయండి. ఆల్ పర్టిక్యులర్‌గా ఈ కేస్ అని కాదు.
హుహు. ఓకే. సెకండ్ పోస్టింగ్ అండి?
సెకండ్ పోస్టింగ్ మాకు గ్రేహౌండ్స్ ట్రైనింగ్ వచ్చింది. దానివల్ల బ్రేక్ వచ్చింది మా అందరికీ కూడా. గ్రేహౌండ్స్ ట్రైనింగ్ చేయించారు. తర్వాత ఆదిలాబాద్ పోస్టింగ్ వచ్చింది.
మేడం, గ్రేహౌండ్స్ ట్రైనింగ్‌లో చాలా హారబుల్‌గా ఉంటది. అందులో మీరు ఎక్కడ గ్రేహౌండ్స్ విశాఖపట్నం చేశారా?
ప్రేమవతిపేట్ మాకు ఫస్ట్, తర్వాత వైజాగ్.
అవును. హ్మ్. వైజాగ్ చేశారు. బ్రహ్మావతిపేటలో ఏమైనా అంటే లేడీస్‌కి వచ్చిన ఇబ్బందులు గాని మీకు వచ్చి ఫేస్ చేశారా? తర్వాత మీరు ఏఓబీ తీసుకుంటే ఏఓబీలు పనిచేస్తానంటున్నారు కాబట్టి ఇక్కడ టెర్రైన్ డిఫరెంట్ టెర్రైన్ ఉంటది. ఆ స్ట్రగుల్ ఏమైనా ఫేస్ చేశారా?
చాలా హ్యూజ్ ఎత్తైన కొండలు స్కేల్ చేయాలి కదండీ. నర్సీపట్నం ఈ ఏరియా అంతా కూడా, జీకే వీధి ఇవన్నీ కూడా మమ్మల్ని తీసుకెళ్లారు.
అవును.
అక్కడ 2 మంత్స్.
ఆ! ఎందుకురా పోలీసులోకి వచ్చాం అనుకోలేదా?
అనుకోలేదండి. అది ఒక ఛాలెంజ్ లాగా అనిపించింది మాకు. మేము చేయగలము అని.
హ్మ్.
మమ్మల్ని అమ్మాయిలని మాకు ఎక్కువ కన్సెషన్ అలాగేం ఉండదు.
అవును. చేయరు. హ్మ్.
మేము అబ్బాయిలతో పాటు చేయాలి. అంత అంత కష్టపడి మేము చేయలేకపోవచ్చు. But we were always competing.
Okay.
మేము చేయగలుగుతామని చేసాము.
అంటే మహిళలు మెంటల్‌గా స్ట్రాంగ్‌గా ఉంటారు కాదని లేదు.
యెస్.
కానీ ఫిజికల్‌గా కొంత వీక్‌గా ఉంటాయి.
కొంత వీక్ ఎలా
ఈ వీక్ పాయింట్‌ని అక్కడ గ్రేహౌండ్స్‌లో ఎప్పుడన్నా వాళ్ళు ఐడెంటిఫై చేసి సపోర్ట్ చేసేవారా మీకు?
ఆ! కొంత సపోర్ట్ చేసేవారు గానీ, చాలా స్ట్రిక్ట్‌గా ఉండేవాళ్ళు. ట్రైనింగ్ రొటీన్ అంటే స్ట్రిక్ట్‌గానే చేయించేవారు.
ఓకే. ఆ తర్వాత ఆదిలాబాద్. ఫ్యాక్షన్ నుంచి ఆదిలాబాద్ వెళ్లారు.
ఆదిలాబాద్ చేసా.
హ్మ్.
ఆదిలాబాద్ వెళ్ళాను.
ఆదిలాబాద్‌లో అప్పటికి నక్సల్ మూవ్‌మెంట్ తగ్గినా కొంత ఉంటుంది.
అక్కడ నక్సల్ చాలా తక్కువ ఉందండి. షెల్టర్ జోన్స్ లాగా కొన్ని ఉండేవి.
ఎవరండి ఎస్‌పీ గారు అప్పుడు? తరుణ్ జోషి గారా?
ఆదిలాబాద్ తరుణ్ జోషి గారు కాదు. సర్వశ్రేష్ఠ త్రిపాఠి సార్.
అచ్చా!
త్రిపాఠి సార్ ఉన్నారు.
హుహు. ఇప్పుడు మీకు ఐజీ గారు.
ఇప్పుడు మన ఆ!
హ్మ్.
త్రిపాఠి సార్ ఉన్నారు.
ఏం నేర్చుకున్నారండి ఆయన దగ్గరండి?
సార్ ఏంటంటే దేనికైనా కంగారు పడరు.
హ్మ్.
చాలా కూల్‌గా ఎలాంటి కష్టమైన సిట్యుయేషన్ అయినా సరే చాలా కూల్‌గా దాన్ని అనలైజ్ చేసి దాన్ని ప్రాపర్‌గా గైడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది సార్ దగ్గర కంగారు పడిపోకూడదు. మీరు పానిక్ అవ్వకూడదు ఇష్యూని.
హుహు.
అది సార్ దగ్గర నేర్చుకున్నా.
హ్మ్.
ఆదిలాబాద్ అంటే మనకి మహారాష్ట్ర బార్డర్ అండి.
అవునండి.
చాలా దగ్గర ఇంకా.
హ్మ్.
పెన్నా ఆల్మోస్ట్ నాందేడ్ బార్డర్ మనకి.
అవును. హ్మ్.
అఫెండర్స్ కూడాను ఒకసారి పెద్ద బ్యాంక్ థెఫ్ట్, బ్యాంక్ అమౌంట్‌ని కొట్టేశారు. అది జస్ట్ నాందేడ్ వైపు నుంచి మనకి చాలా ఈజీగా వచ్చి వెళ్ళిపోతుండే ఆ హైవే యూజ్ చేసుకొని. అలాంటి కేసెస్ అక్కడ ఉండేవి ఎక్కువ ఆదిలాబాద్‌లో.
అచ్చా!
ఇంకొకటి జిన్నింగ్ మిల్స్ ఇవన్నీ కూడా చాలా ఉండేవి.
హ్మ్. బట్ ఆదిలాబాద్ అనగానే భైంసా. భైంసాలో ఏం నేర్చుకున్నారండి మీరు?
భైన్సా ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ అంటే నా సబ్ డివిజన్‌లోకి భైన్సా రాదు.
రాలేదా? హ్మ్.
రాదు.
ఆదిలాబాద్‌లో మీకు బాగా అంటే సార్ దగ్గర నేర్చుకుంది ఏముందండి ఎస్‌పీ గారి దగ్గర? అక్కడ పబ్లిక్ చాలా మంచి వాళ్ళండి మేడం ఆదిలాబాద్.
చాలా మంచివాళ్ళు, అమాయకులు కూడానండి.
హ్మ్. అమాయకులు. హ్మ్.
మనకి కొంచెం మహారాష్ట్ర కల్చర్ ఉంటది అక్కడ. ఇక్కడ చాలా ఇన్నోసెంట్, మంచివాళ్ళు.
హ్మ్.
కల్చర్ ఉన్నవాళ్ళు.
హ్మ్. అక్కడ సెంట్రల్ కమిటీ వాళ్ళు కొంతమంది షెల్టర్ తీసుకొని ఉండేవారు.
అవును. అంటే అక్కడ కొంచెం తక్కువే. అది బార్డర్‌లోనే ఉండేది.
హ్మ్.
అప్పుడప్పుడు మా వెళ్ళేవాళ్ళం, చెక్ చేసుకునేవాళ్ళం. అది అంత ఆదిలాబాద్ టౌన్ కదా నాది.
హ్మ్. హ్మ్.
అంత ఏం కాదు అక్కడ.
ఆదిలాబాద్ తర్వాతండి?
ఆదిలాబాద్ తర్వాత సీఐడిలోనే చేశాను నేను.
ఎక్కడండి? ఏపీయా? కంబైన్డ్ డివైడ్ ఏపీయా?
ఇక్కడికి బైఫర్కేషన్‌లో నాకు ఆంధ్రాకి అలాట్ చేసేసారు.
హ్మ్.
సైబర్ క్రైమ్స్ చేశాను.
హ్మ్.
సీఐడిలో సైబర్ క్రైమ్స్ చేశాను.
ఏ సంవత్సరం అండి?
2017లో.
ఓకే. అప్పుడు ఏముందండి ఎంఓ సైబర్ క్రైమ్‌లో?
సైబర్ క్రైమ్‌లోని ఇవి ఇప్పుడు ఆన్‌లైన్ బుకింగ్ చేసుకుంటాం కదండీ! ఆన్‌లైన్ బుకింగ్స్ అదన్నీ ఫేక్ బుకింగ్స్ ఇవన్నీ చేయించడము, ఆ డబ్బులు ఒక అకౌంట్ నంబర్ ఇచ్చి ట్రావెల్ ఏజెంట్ లాగా పరిచయం అవ్వడం. ఇవంతా కూడా వెబ్‌సైట్ అంతా ఫేక్ వెబ్‌సైట్. అది చాలా రియల్ లాగే ఉంటది. ఆన్‌లైన్ పేమెంట్ అయిన తర్వాత వాడు ఇంకా సైలెంట్ అయిపోతాడు. ఇంకా ఫర్దర్ ఇంకా కాంటాక్ట్ ఏమి ఉండదు. అట్లాగా ఒక ఢిల్లీ ఎళ్లి ఒక ఇద్దరు ముగ్గురు అఫెండర్స్‌ని తీసుకురావడం జరిగింది. అలాగే మా టీమ్ ఈ నైజీరియన్ అఫెండర్స్‌ని కూడా చాలా మందిని తీసుకురావడం జరిగింది సైబర్
అక్కడ సరిత మేడం గారు ఉంటారా? మీకు సీనియరా?
నా బ్యాచ్‌మేటే సరిత.
మీ బ్యాచ్‌మేటా? ఇద్దరు కలిసి
అప్పటికి సరిత సీఐడిలోకి రాలేదు.
హుహు.
తర్వాత వచ్చారు.
హ్మ్.
నేను సీఐడి నుంచి వచ్చిన తర్వాత రాధికా మేడం కాదు, మేరీ ప్రశాంతి మేడం ఉండేవారు.
అంటే అప్పుడు రాధిక గారు ఉన్నారేమో కదండీ! ఉన్నారా? ఓకే. ఎంతకాలం పనిచేశారు సీడీలో? సైబర్ క్రైమ్ 3 సంవత్సరాలు?
సైబర్ క్రైమే చేశాను.
ఆ!
ఆ తర్వాత ఇంకా అడిషనల్ ఎస్‌పీ ప్రమోషన్ వచ్చిన తర్వాత రాజమండ్రి వెళ్ళిపోయాను.
సెబ్.
సబ్ కాదు, Rajahmundry law and order additional SP.
Law and order additional SP ఉందా? అడ్మిన్ ఉండదండి.
Admin, law and order, SEB రీసెంట్‌గా మళ్ళా అది కూడా వచ్చింది. క్రైమ్స్ కూడా ఉండేవారు.
అచ్చా!
రాజమండ్రి అర్బన్ డిస్ట్రిక్ట్ కదా!
ఎవరండి ఎస్‌పీ అండి అప్పుడు? జగదీషా?
షిముషి మేడం.
ఓకే.
షిముషి బాజ్పాయ్ మేడం ఉండేవారు.
అవునండి. ఇప్పుడు చిత్తూరు, అనంతపూర్ డిఐజీ గారు.
డీఐజీ గారు ఇప్పుడు అనంతపురం DIG.
ఆ! అక్కడ ఏముందండి మీ కేసులు?
Law and order 3.5 years చేశానండి. చాలా వేరీడ్ క్రైమ్. అక్కడ కూడా ఫ్లోటింగ్ పాపులేషన్ ఎక్కువ కదా!
హ్మ్.
రాజమండ్రి హబ్ లాగా ఉండేది.
హ్మ్.
మేజర్ కమర్షియల్ యాక్టివిటీ చాలా ఉండేది.
పాపులేషన్ కూడా డెన్స్లీ పాపులేటెడ్ కదా! ఇంకా చుట్టుపక్కల నుంచి ఇక అఫెండర్స్ వచ్చి చేసి వెళ్ళిపోతుండేవాళ్ళు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్రైమ్ ఉండేది రాజమండ్రిలో.
అంటే అక్కడ బ్లేడ్లు బ్యాచ్ అని ఒకటి ఉంటదండి.
బ్లేడ్ బ్యాచ్ అనేసి బాగా అదొక ముద్ర వేసేసారు.
హ్మ్. ఆ గంజా బ్యాచ్ అంతా ఉంటది.
ఆళ్ళందరినీ మేము గాంజా చేసి వాళ్ళు మనం వాళ్ళు పట్టుకుందామని చూస్తే వాళ్ళ చేతులు అంత బ్లేడ్ తోటి కట్ చేసి అలాగే వాళ్ళకి బ్లేడ్ బ్యాచ్ అని పేరొచ్చింది. మేము ఒక 200, 300 మెంబర్స్‌ని సిస్టమాటిక్‌గా కేసెస్ పెట్టి వాళ్ళని కంట్రోల్ చేసేసాం.
కానీ వాళ్ళు మత్తులో ఎప్పుడు ఉంటారు కదండీ. అయితే గంజా లేదా వైట్ లైనర్ పీల్చుకొని ఉంటారు కదండీ.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు ఎలా కంట్రోల్ చేశారండి?
వాళ్ళని పట్టుకొని కేసు పెట్టడమే కదండీ. వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి ఎదురు తిరుగుతారు.
ఎదురు తిరుగుతారు కదా!
మనల్ని కూడా అటాక్ చేస్తారు.
ఆ!
అలాంటి ఇన్‌స్టెన్సెస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఒకసారయితే ఎస్‌పీ గారి బంగ్లాకి ఆపోజిటే సెంట్రల్ జైలు.
హ్మ్.
అందులో రిలీజ్ అయిన ఒక ఈ బ్లేడ్ గాంజా బ్యాచ్ వాడు రోడ్డు దాటి ఎస్‌పీ గారి బంగ్లాలో కూడా ఎంటర్ అవ్వడానికి ట్రై చేశాడు. వాడిని అక్కడ రెడీమే పట్టుకున్నాం.
<chuckles> ఆ!
అలాంటి ఇన్‌స్టెన్సెస్ కూడా ఉన్నాయి. ఇంకా వాళ్ళ ఏజ్ గ్రూప్ ఎంత ఉంటదంటే 16 నుంచి 25 మధ్యలో ఉంటారు.
ఆ! హ్మ్.
బైకుల మీద వ్యాగబాండ్స్ లాగా తిరుగుతూ ఉంటారు.
హ్మ్.
దొరికిన ఇప్పుడు అదేంటంటే గోకవరం సైడ్ ఏజెన్సీ నుంచి వెళ్ళి ఏజెన్సీ నుంచి కొంత చిన్న చిన్న గాంజా అది తెప్పించుకోవడం, అవి వాడుకోవడం.
గంజాయి తీసుకొస్తా. ఆ! హ్మ్. హ్మ్.
దాంతో
మేడం అక్కడ రాజమండ్రిలో నల్లమందు సందు, కోటగుమ్మం సెంటరు, ఈ సెంట్రల్ రౌడ్ ఇవన్నీ కూడా కొంచెం డిస్టర్బెన్స్ ఏరియా అండి.
వన్ టౌన్ ఏరియా. చాలా
వాటిలో మరి మీరేమైనా చూపించారా?
సిస్టమాటిక్‌గా వాళ్ళందరినీ కంట్రోల్ చేసాం కదండీ.
హ్మ్.
ప్రాపర్ కేసెస్ పెట్టి చేసాం.
ఆటో డ్రైవర్ల దౌర్జన్యం కూడా ఎక్కువుంటదండి అక్కడ.
ఆటో డ్రైవర్లు, అవును. ఆటో డ్రైవర్‌ది ఇక్కడ కర్నూలులో అన్ని చోట్ల ఉంది.
హ్మ్.
అంటే ఆటో వాళ్ళు అఫెన్సెస్ చేయడం కూడా చాలా చాలా. మీరు కర్నూలులోనే అంటే ఒకటి గౌతమి అని ఒక డాక్టర్ గౌతమి కేసు ఒకటి గుర్తొస్తుంది.
హ్మ్.
అది కన్విక్షన్ వచ్చింది యాక్చువల్‌గా.
ఓకే.
ఒక డాక్టర్ అనమాట. పేరు చెప్పకూడదు యాక్చువల్‌గా.
హ్మ్.
ఆటో వాళ్ళు నేను కొత్తగా వెళ్ళాను అప్పుడు కర్నూలుకి.
హ్మ్.
వెళ్ళినప్పుడు అప్పటికే అఫెన్స్ జరిగుంది. ఒక డెంటల్ డాక్టర్‌ని ఆటోలో తీసుకెళ్ళి అఫెన్స్ చేశారు. అంటే రాబరీ అని వాళ్ళు రిజిస్టర్ చేశారు. బట్ అదర్ అఫెన్స్ కూడా అఘాయిత్యం కూడా జరిగిందనమాట. చాలా ఘోరమే.
354 అయిందా?
354 కాదు ఇంకా అది బయటకి చెప్పుకోలేనిది.
376. ఓకే.
బట్ అది చాలా సెన్సేషనల్ కేసు అయ్యింది అది.
హ్మ్.
డాక్టర్ ఇది పేరు చెప్పట్లేదు నేను.
హ్మ్.
ఆ కేసులోనే నేను కోర్టుకు కూడా హాజరయ్యాను నేను. నేను దాంట్లోనే నేను కూడా కన్విక్షన్ వచ్చింది.
అందులో కన్విక్షన్ వచ్చిందండి? ఓహ్!
అది మాత్రం ఒక గుడ్ అచీవ్‌మెంట్.
అచ్చా!
అది చాలా అంటే అది ఒక సెన్సేషనల్ కేసు. అప్పటి నుంచి ఆటో వాళ్ళు చాలా కంట్రోల్ చేయడం జరిగింది.
హుహు.
వాళ్ళకి స్ట్రిక్ట్ నంబరింగ్ ఇవన్నీ అప్పటి నుంచే వచ్చినాయి.
అచ్చా!
వాళ్ళు ఏ ఆర్‌టీఓ పరిధిలోకి వస్తారో అవంతా డిస్ప్లే చేయాలి ఆటో. అది కర్నూలులో అది జరిగింది. రాజమండ్రిలో కూడా ఆటో వాళ్ళు అఫెన్సెస్ ఉండేవి. అంటే అంత హైలైట్ అవ్వలేదు రాజమండ్రిలోని వాళ్ళ అఫెన్సెస్.
ఓకే. రాజమండ్రి.